హాయ్ అండి, welcome to S R consultancy. మీరు చూస్తున్న ఓపెన్ ప్లాట్ వచ్చేసి పాల్వంచ పట్టణంలోని సీతారాంపట్నంలో ఉందండి. ఇది చిన్న వెంచరు, ఒక ఇరవై ఐదు ప్లాట్లు ఉంటాయి. ప్లాట్లో మనకి ఇప్పుడు ఎమర్జెన్సీగా సేల్కి వచ్చింది తొమ్మిది ఎనిమిదో నెంబర్ అండి. తూర్పు ఫేసింగ్ ఒకటి, దక్షిణ ఫేసింగ్లో ఒకటి ఉంటుందండి ప్లాటు. రెండు సేల్కి ఉన్నాయండి. గజం వచ్చేసి రీజనబుల్ రేట్ చెప్తున్నారు, చాలా తక్కువ రేటే. గజం వచ్చేసి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. గజం నూట నూట ఎనభై ఎనిమిది గజాలు ఉంటుందండి. ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి నూట ఎనభై ఎనిమిది గజాలు ఉంటుంది. కేటీపీఎస్ ఎంప్లాయీ చాలామంది ఇక్కడ తీసుకున్నారండి. ప్లాట్స్ తక్కువలో దొరుకుతున్నాయి. తక్కువలో దొరికినప్పుడే ప్లాట్లు తీసుకోవాలి. ఎక్కువగా పోయినప్పుడు ఏమన్నా అవసరాలను బట్టి అమ్మేస్తే మన అవసరాలు తీరుతాయండి. పాల్వంచలో తక్కువకి దొరికిందంటే నాటే జోక్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ప్లాట్లు. రేపటి పిల్లల భవిష్యత్తుకు కానీ మన ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా సరే ప్లాట్లు అమ్మేసుకొని మన సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. ఎవరైనా ఉంటే చూసి మాట్లాడదామండి. Thank you.